Hi friends, welcome to my channel. Anju judge దగ్గరికి వెళ్ళే ముందే ఒకసారి వాళ్ళ నాన్నతో మాట్లాడాలి అని రణ్వీర్ని అడుగుతుండగా రణ్వీర్ కోపంగా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతాడు. అప్పుడు రణ్వీర్ తరపున లాయర్, అది కాదమ్మా అంజు, రణ్వీర్ అంకుల్ చాలా టెన్షన్లో ఉన్నారు, ఒక్కసారి మాట విను, జడ్జ్ దగ్గరికి వెళ్ళొచ్చాక మీ నాన్నతో ఫోన్లో మాట్లాడుదువులే అని అనేస్తాడు లాయర్. దాంతో అలాగే అని తలదించుకొని కూర్చొని బాధపడుతూ ఉంటుంది అంజు. ఇంతలో రణ్వీర్ పేరు కోర్టులో వినబడుతూ ఉంటుంది. దాంతో రణ్వీర్ లేచి వెళ్ళి బోన్లో నిలబడతాడు. ఏంటి మీ పాపని ఎట్టకేలకు కనుక్కున్నారా? ఈసారి కూడా టైం అడుగుతారని అనుకున్నాను అని జడ్జ్ రణ్వీర్ని అడుగుతుండగా ఈసారి మా పాపని తీసుకొచ్చాను అని రణ్వీర్ అంటూ ఉంటాడు. అవునా, మీ పాపని తీసుకురండి అనగానే అమ్మ దుర్గా రా అని లాయర్ పిలవడంతో అంజలి వెళ్ళి రణ్వీర్ బోను పక్కన నిలబడుతుంది. ఇక సరిగ్గా మాట్లాడు అన్నట్టు మెల్లిగా సైగ చేస్తాడు రణ్వీర్. అలాగే అన్నట్టు తల ఊపుతుంది అంజలి. ఇక నీ పేరేంటమ్మా అని జడ్జ్ అంజలిని ప్రశ్నిస్తూ ఉండగా అంజలి సైలెంట్ అయిపోతుంది, మాట్లాడదు. రణ్వీర్ కూడా అంజలిని చెప్పమన్నట్టు సైగ చేస్తూ ఉంటాడు. అయినా అంజలి కామ్గా ఉండిపోతుంది. మళ్ళీ జడ్జ్ చెప్పమ్మా నీ పేరేంటి అని అడగ్గా దుర్గా my lord అని అనేస్తుంది. దాంతో ఒక ప్రశ్న పూర్తవగా జడ్జ్, ఆ బౌన్లో ఉన్న వ్యక్తి ఎవరో మీకు తెలుసా, అతను నీకేమవుతాడు అని అడుగుతాడు జడ్జ్. దాంతో రణ్వీర్ వైపు చూస్తూ ఉండిపోతుంది అంజలి. సైలెంట్గా ఉండడంతో మళ్ళీ ప్రశ్నని రిపీట్ చేస్తాడు జడ్జ్. అప్పుడు my dad అని అంజలి చెప్పేస్తుంది. ఇన్నాళ్ళు ఎక్కడున్నావమ్మా అని జడ్జ్ ప్రశ్నించగా అమ్మా నాన్నలతో ఉన్నానని చెప్పేస్తుంది అంజు. దాంతో జడ్జ్ కన్ఫ్యూజ్ అవ్వగా పెంచిన అమ్మా నాన్నలతో ఉంది అని రణ్వీర్ సమాధానమిస్తాడు. అంజలి ఆరుని గుర్తు తెచ్చుకొని ఇలా అంటూ ఉంటుంది, కన్న పిల్లల కన్నా నన్నే ఎక్కువగా పెంచింది మా అమ్మ. అక్క అన్నయ్యలు ఉన్నా కూడా మా నాన్న నన్ను చాలా గారాబంగా చూసేవారు, నన్ను చాలా బాగా పెంచారు వాళ్ళు అని పొగడుతూ చెప్తూ ఉంటుంది అంజలి జడ్జ్తో. ఇక లాయర్ ఇలా అంటుంటాడు, రణ్వీర్ గారి భార్య చెప్పినట్టే 6 మంత్స్ బేబీని తీసుకొని బయటికి వెళ్ళిపోయింది. దుర్గాని అనాథాశ్రమంలో వదిలిపెట్టి వెళ్ళిపోతే ఆ దంపతులు దుర్గాని కన్న కూతురులాగా పెంచారు అని చెప్తూ ఉంటారు. దాంతో ఎట్టకేలకు నువ్వు మీ నాన్న దగ్గరికి చేరావమ్మా అని జడ్జ్ చెప్తూ ఇలా తీర్పిస్తూ ఉంటారు. దుర్గా రణ్వీర్ కూతురని నమ్మడం జరిగింది కాబట్టి వాళ్ళ నాన్నగారి వీలునామా ప్రకారం ఆస్తి మొత్తం దుర్గాకే చెందుతుంది. కానీ దుర్గా చిన్నపిల్ల, 18 ఏళ్ళు పూర్తయ్యే వరకు దుర్గా గార్డియన్గా రణ్వీర్కి ఆస్తి లభిస్తుంది. కానీ ఆస్తిని అనుభవించే అధికారం కానీ అమ్మే అధికారం కానీ ఏది ఉండదు రణ్వీర్కి. రణ్వీర్కి ఆస్తి చెందొద్దు అన్న వాళ్ళ నాన్న కోరిక ప్రకారం 18 ఏళ్ళు పూర్తయ్యాక ఆస్తి మొత్తం దుర్గాకే చెందుతుంది అని కోర్టు తీర్పు ఇవ్వడంతో రణ్వీర్ కోపంతో ఊగిపోతూ ఉంటాడు. మరోవైపు తల బాదుకుంటూ ఉంటుంది బాగి. ఏంటక్క ఏం జరుగుతుంది? అంజలి ఒంటరిగా వెళ్ళిపోవడం ఏంటి? ఆయనకి చెప్తే నాకు అంజలి ఎక్కడుందో తెలుసు, నేను క్షేమంగా తీసుకొస్తాను అన్నారు. అంటే అంజలి ఎక్కడుందో తెలిసిపోయిందా అని అనుకుంటూ కోపంగా అక్కడ టేబుల్ పైన కొట్టేసరికి అక్కడ నుండి ఒక ఫైల్ కింద పడుతుంది. ఆ ఫైల్లో ఉన్న పేపర్స్ అన్నీ చెల్లా చెదురైపోతూ ఉంటాయి. ఇక ఆరు బాగి కలిసి ఆ పేపర్స్ పైకి తీస్తుండగా అందులో రణ్వీర్ ఫోటో కనబడుతుంది. ఆ రణ్వీర్ ఫొటోస్ని చూస్తూ ఇలా అంటుంటుంది బాగి, ఇవన్నీ రణ్వీర్ గూర్చి రాథోడ్ ఎంక్వైరీ చేసిన డీటెయిల్స్ అనుకుంటా అని రణ్వీర్ ఫోటోని పరిశీలనగా చూస్తూ మెడలో ఉన్న దుర్గమ్మవారి డాలర్ని చూసి, అక్క అంజలి మెడలో ఉన్న దుర్గమ్మవారి డాలర్ ప్రకారం అంజలి పేరెంట్స్ని కనుక్కోవడానికి ఉన్న ఒకే ఒక ఎవిడెన్స్ అని ఆయన చెప్పారు. ఇప్పుడు రణ్వీర్ మెడలో కూడా ఆ దుర్గమ్మవారి డాలరే ఉంది. అంటే రణ్వీర్ కూతురు అంజలియా? ఆస్తి కోసం కన్న కూతుర్ని వెతుకుతున్న ఆ రణ్వీర్ కసాయి కూతురు అంజలియా? కన్న కూతుర్నే కిడ్నాప్ చేయాలి అనుకున్నాడా అని బాగి కుప్పకూలుతుంది. దాంతో కూతురని తెలియకపోవచ్చు అని ఆరు అంటూ ఉంటుంది. ఇక ఎలాగైనా ఈ విషయం ఆయనకు చెప్పాలి అని పక్కకి వెళ్ళి బాగి ఫోన్ చేస్తూ ఉంటుంది. మరోవైపు కోల్కతా చేరుతాడు అమర్. కోపంగా రణ్వీర్ ఇంటి లోపలికి వెళ్తాడు. అక్కడున్న సర్వెంట్స్ని అడుగుతూ ఉంటాడు. అప్పుడు రణ్వీర్ కోర్టుకు వెళ్ళాడని కాసేపట్లో వచ్చేస్తాడని సర్వెంట్స్ చెప్తూ ఉంటారు. మరోవైపు రణ్వీర్ కార్ డ్రైవ్ చేసుకుని వస్తూ ఉండగా లాయర్ పక్క సీట్లో కూర్చోగా అంజలి వెనకాల సీట్లో కూర్చుంటుంది. అంజలి హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ, అంకుల్ మా నాన్నకి కాల్ చేశారా అని అడుగుతుండగా కోర్టు తీర్పు తనకి అనుకూలంగా రాలేదు అని, ఆస్తి తనకి దక్కలేదు అని అసహనంతో కోపంతో రగిలిపోతూ ఉంటాడు రణ్వీర్. అంజలి అంకుల్ అంకుల్ అని పిలిచిన అంజలిని చంపే అంత కోపంలో చూస్తాడే తప్ప మాట్లాడు. మా నాన్నకి ఫోన్ చేశారా అంటే మాట్లాడరేంటి అంకుల్ అని అంజు రణ్వీర్ని అడుగుతూ ఉంటుంది. ఈ రణ్వీర్ సైలెంట్గా కోపంగా అంజలిని లాయర్ని చూడగానే, అమ్మా అంజలి ఇప్పుడు రిటర్న్ వెళ్ళిపోతున్నాం కదా, టికెట్స్ కూడా బుక్ చేసాం, ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వెళ్ళిపోతే సరిపోతుంది అని అంటూ ఉంటాడు లాయర్. అలాగే అంటుంది అంజు.
రణ్వీర్ మనసులో పంపించేస్తా, నిన్ను ఎక్కడికి పంపించాలో అక్కడికే పంపించేస్తా, చంపేస్తా అని మనసులో అనుకుంటూ ఉంటాడు రణ్వీర్. కోపంతో ఊగిపోతున్న రణ్వీర్ గురించి ఆలోచిస్తున్న అమర్ని కాస్త శాంతంగా ఉండండి సార్ అని రాథోడ్ బ్రతిమిలాడుతూ ఉంటాడు. బాగీ ఫోన్ చేస్తుంది అమర్కి. ఎక్కడున్నారండి, అంజలి దొరికిందా అని బాగీ అడుగుతూ ఉండగా రణ్వీరే కోల్కతా తీసుకొచ్చాడని తెలిసింది. వాడి అంతు చూస్తా, అంజలితో మాట్లాడాక నీకు కాల్ చేస్తా అని కట్ చేయబోతూ ఉంటాడు అమర్. అది కాదండి, ఒక్కసారి మాట వినండి అని అంటున్నా కూడా నాకు టైం లేదు బాగి అని అంటూ కాల్ కట్ చేస్తాడు అమర్. ఈయనేంటి ఇలా కాల్ కట్ చేస్తున్నాడు అని అంటూ మళ్ళీ కాల్ చేస్తుంది బాగి. కట్ చేస్తాడు అమర్. మళ్ళీ చేస్తుంది. ఏంటి టైం లేదు అంటే ఎందుకు విసిగిస్తున్నావు అని బాగీని తిడుతూ ఉంటాడు అమర్. అది కాదండి, అంజలి మన దగ్గరికి వచ్చే వరకు ఆ రణ్వీర్ని మీరేమి చెయ్యొద్దు అని అంటూ ఉంటుంది బాగి. ఎందుకు చేయకూడదు, మోసం చేసి నా కూతుర్ని తీసుకొచ్చాడు, కోర్టులో అబద్ధ సాక్ష్యం చెప్పించాడు, అయినా నేనేమి అనకూడదా అని అమర్ అంటూ ఉండగా బాగి అబద్ధ సాక్ష్యం చెప్పించలేదండి, అంజలి రణ్వీర్ కూతురే, మీరు అంజలిని తీసుకొని ఇక్కడికి వచ్చే వరకు ఏమి చెయ్యకండి అని బాగి అనగానే రణ్వీర్ కూతురు అంజలి అని తెలుసుకున్న అమర్ షాక్ అవుతాడు. అప్పుడే అంజలిని తీసుకొని రణ్వీర్ లోపలికి ఎంటర్ అవుతూ ఉంటాడు. బాధగా అంజలి వైపు చూస్తూ ఉంటాడు అమర్. రణ్వీర్ కూడా అమర్ని చూసి షాక్ అవుతాడు. అమర్కి ఎలా తెలిసింది నేను తీసుకొచ్చాను అంజలిని అని షాక్ అవుతూ ఉంటాడు రణ్వీర్. ఇక అమర్ని చూడగానే డాడ్ అంటూ వెళ్ళి కాళ్ళని వాటేసుకుంటుంది అంజు. నుదుటి మీద ముద్దు పెట్టుకొని రణ్వీర్ని కోపంగా చూస్తాడు అమర్. మరోవైపు హాల్లో అందరూ డల్గా ఉండక సంతాప సభకి కూర్చున్నట్టు కూర్చున్నారేంటి అని అంటూ ఉంటుంది మను. అప్పుడే అమర్ దగ్గర నుండి బాగికి ఫోన్ వస్తుంది, అంజలి దొరికింది అని. అంజలి దొరికిందంట, మీరు కాఫీ పంపిస్తాను లోపలికి వెళ్ళండి అత్తయ్య గారు అనగానే వెళ్ళిపోతుంది. ఇక రణ్వీర్ని ఏమని అంజలిని అమర్ తీసుకొచ్చాడు. రణ్వీర్ కూతురు అంజలి తన దుర్గే అని రణ్వీర్ తెలుసుకుంటే అంజలిని ఏం చేస్తాడో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.